మార్కు సువార్త 9వ అధ్యాయము 14వ వచనం నుండి 29వ వచనం వరకు. జనసమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యం పట్టిన నా కుమారుని తమ యొద్దకు తీసుకుని వచ్చితిని. భూతము వీనిని ఆవేశించినప్పుడెల్లా నేలపై పడవేయును. అప్పుడు వీడు నోటి వెంట నురుగులు క్రక్కుచు పండ్లు కొరుక్కొనుచు కొయ్యబారిపోవును. ఈ దయ్యమును పారద్రోల మీ శిష్యులను కోరితిని, అది వారికి సాధ్యపడలేదు అని విన్నవించెను. యేసు వారితో, మీరు ఎంత అవిశ్వాసులు! నేను ఎంతకాలము మీ మధ్య ఉందును? ఎంతవరకు మిమ్ము సహింతును? ఆ బాలుని ఇచ్చటకు తీసుకుని రండు అనగా, వారు అట్లే వానిని తీసుకుని వచ్చిరి. యేసును చూచిన వెంటనే ఆ దయ్యము వానిని విలవిలలాడించి నేలపై పడవేసి అటూ ఇటూ దొర్లించి నురుగులు క్రక్కించెను. ఈ దుర్భరావస్థ ఎంతకాలము నుండి అని యేసు ఆ బాలుని తండ్రిని అడిగెను. పసితనము నుండి అని అతడు బదులు చెప్పి, అనేక పర్యాయములు ఆ భూతం వీనిని నాశనము చేయవలనని నీళ్లలో నిప్పులలో పడవేయుచున్నది. తమకు సాధ్యమగునేని, నాపై కరుణించి సహాయము చేయుడు అని ప్రార్థించెను. అందుకు యేసు, సాధ్యమగునేని అనుచున్నావా? విశ్వసించువానికి అంతయు సాధ్యమే అని పలికెను. అప్పుడు ఆ బాలుని తండ్రి, నేను నమ్ముచున్నాను, నాకు అవిశ్వాసము లేకుండునట్లు తోడ్పడుము అని ఎలుగెత్తి పలికెను. జనులు గుంపుగా తన యొద్దకు పరుగెత్తుకుని వచ్చుట చూచి యేసు, మోగా చెవిటి దయ్యమా, ఈ బాలుని విడిచిపొమ్ము, మరెన్నడూ వీనిని ఆవేశింపకము అని శాసించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో యేసు ప్రభు దయ్యం పట్టిన బాలునికి విముక్తిని దయచేయటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఒకరోజు దయ్యం పట్టిన బాలుని యొక్క తండ్రి ప్రభు వద్దకు వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు, నా కుమారునికి దయ్యం పట్టినది, నీకు సాధ్యమైతే నా కుమారునికి విముక్తిని దయచేయి అని ప్రార్థన చేసినప్పుడు ప్రభు తెలియజేస్తున్నాడు, విశ్వసించిన వానికి సమస్తము సాధ్యమే అని తెలియజేస్తున్నాడు. ఆ బాలుని తండ్రి ప్రభుని వేడుకుంటున్నాడు, ప్రభు, నేను అవిశ్వాసానికి లోను కాకుండా ఉండటానికి నాకు సహాయపడమని ప్రార్థించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, బాలుని తండ్రి ప్రభుని ప్రార్థన చేశాడు, ప్రభుని విశ్వసించాడు. బాలుని తండ్రి యొక్క విశ్వాసం ద్వారా యేసు ప్రభు ఆ బాలునికి స్వస్థతను దయచేశాడు, దయ్యం నుండి విముక్తిని ప్రసాదించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కననీయ స్త్రీ ప్రభు వద్దకు వచ్చి ప్రార్థన చేసింది. ప్రభు, నా కుమార్తె దయ్యం పట్టి ఎంతో బాధపడుతుంది, నా కుమార్తె యెడల దయని చూపు, దయ్యము నుండి ఆమెకు విముక్తిని ప్రసాదించు అన్నప్పుడు ప్రభు ఆమెను విశ్వాస పరీక్ష గురి చేశాడు.
ప్రభు పెట్టిన విశ్వాస పరీక్షలో ఆమె నెగ్గింది. ప్రభు ఆ కనానీయ స్త్రీని కుక్కతో పోల్చిన ఆమె మాత్రము ఎంతో గొప్ప విశ్వాసాన్ని ప్రదర్శించింది. అవును ప్రభు, యజమాని భోజనపు బల్ల నుండి క్రింద పడిన రొట్టెలను కుక్క పిల్లలు తినును కదా అని మరింత విశ్వాసాన్ని ప్రదర్శించినప్పుడు అప్పుడు ప్రభు సంతోషపడుతున్నాడు. అమ్మా, నీ విశ్వాసం మెచ్చదగినది, నీ కుమార్తె స్వస్థత పొందినది అని ప్రభు తెలియచేస్తున్నాడు. ఎవరెవరైతే విశ్వాసముతో ప్రభు చెంతకెళ్లారో వారందరూ కూడా వరాలు పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, రక్తస్రావంతో బాధపడిన స్త్రీ విశ్వాసముతో వెళ్ళి ప్రభు యొక్క అంగీ అంచును తాకింది. ఆమె స్వస్థురాలైంది. కుష్ఠరోగి ఒకడు ప్రభు ముందుకొచ్చి సాగిలపడి నమస్కరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు, నీకిష్టమైతే నన్ను స్వస్థుని చేయగలవు అన్నప్పుడు ప్రభు తెలియజేస్తున్నాడు, నాకిష్టమే, నీవు స్వస్థుడు కమ్ము అని తనకు ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా ప్రభు అనేక మందికి స్వస్థతను దయచేశాడు. ఎవరెవరైతే విశ్వాసముతో ప్రభు చెంతకొచ్చారో వారందరూ కూడా ఆరోగ్యాన్ని పొందుకున్నారు, ప్రభు నుండి వరాలు పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ప్రభు యెడల విశ్వాసం కలిగి జీవించాలి. ప్రభు మన యొక్క మొరను ఆలకించాలంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. మనము ఆరోగ్యాన్ని పొందుకోవాలంటే విశ్వాసముతో ప్రభుని వేడుకోవాలి. అందుచేత మనము విశ్వాసములో బలపడటానికి ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రభువా, దయగల సర్వేశ్వర ప్రభా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభు, ఈ రోజున నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు. నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు మోగా చెవిటి దయ్యాన్ని ప్రారద్రోలటం గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభా, మేము కూడా విశ్వాసంతో ప్రార్థన చేసే గొప్ప భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించండి. మా కుటుంబాల్లో ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారిని తాకండి. ఎవరైతే శాంతి లేక సమాధానం లేక బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా నీ యొక్క వరప్రసాదాలతో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.